హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? కార్తీక మాసం కదా, ఒత్తులు తయారు చేసుకుంటున్నాను. మూడు వందల అరవై ఆరు ఒత్తులు ఉంటాయి కదా, అవి పత్తి తెచ్చుకొని నేనే ఇంట్లో రెడీ చేసుకుంటాను ఒత్తులు అనేవి. ఈ సంవత్సరం ఏంటంటే పత్తి కూడా నాది ఇంట్లోదేనండి. ఆ స్కూల్లో సార్ ఇచ్చినాడని చెప్పి మా వాడు పోయిన సంవత్సరం నాలుగు విత్తనాలు తెచ్చి కుండీలో పెట్టాడు. అదేమో రెండో మూడో మొక్కలు వచ్చినాయి, దాంట్లో నుంచి ఒక పది కాయలు ఏమో వచ్చాయి. ఆ పత్తి ఎత్తి పక్కన పెట్టేశాను. ఇప్పుడు కార్తీక మాసంలో అది ఒలిచి ఒత్తులు అయితే చేస్తున్నాను. ఇప్పుడు బయట ఎక్కడ దొరకట్లేదండి అసలు పత్తి అయితే. అప్పుడెప్పుడో అమ్మమ్మ వాళ్ళ ఊరికాడ నుంచి మా అమ్మ తెప్పిస్తే అప్పుడు చేసుకున్నాను. ఇంకా తర్వాత చాలాసార్లు బయట కొనే పెట్టుకున్నాను, దొరకలేదు కాబట్టి. ఈసారి ఏదో మా వాడు విత్తనాలు తెచ్చాడు కదా, నాలుగు మొక్కలు వచ్చాయి, దాని నుంచే చేసి ఒత్తులైతే చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవైతే జున్ను పాలండి, జున్ను చేస్తున్నాను. జున్ను అంటే మా వారికి మా పాపకి చాలా ఇష్టం అండి. అసలు మా వారికి అయితే చాలా చాలా ఇష్టం బెల్లం జున్ను అంటే. ఇంకా సొంటి అన్నీ వేసి చేస్తే మంచిది కదా జున్ను. అలాగే చాలామంది పంచదార వేసి కలిపేసి చేసుకుంటారు, కానీ జున్ను పాలు కొంచెం వాతం చేస్తాయండి, అలాగే తినకూడదు. కొద్దిగా సొంటి మిరియాలు కొంచెం యాలుక్కాయి పౌడర్ చేసి వేసి కలుపుకుంటే ఆ సొంటి ఏంటంటే వాతం తగ్గిస్తుంది మనకి, దానికోసం బాగుంటుంది. ఇంకా యాలక్కాయ ఫ్లేవర్ కోసము కొద్దిగా మిరియాలు కూడా కలిపామంటే మనకి నస లేకుండా ఉంటుంది. ఇంకా ఎప్పుడో ఒకసారి కాబట్టి చేసుకునేది, చేస్తే కొంచెం ఎక్కువగానే తినేస్తారు. ఇంకా కాళ్ళ నొప్పులు అలాంటివి వస్తాయి. వాతం చేస్తే ఖచ్చితంగా మనకి ఒళ్ళు నొప్పులు వస్తాయండి. అందువల్ల ఏంటంటే కొద్దిగా సొంటి కానీ వేసుకున్నాం అనుకోండి, సొంటి పొడి మనకు కారమే ఉండదు, కొద్దిగా వేస్తాం కదా, ఏం ఉండదు. అది వేసుకుంటే కొంచెం వాతం చేయకుండా ఉంటుంది. మూడో రోజు పాలు నేను వాడింది, లీటర్ పాలకి ఎంత పావు లీటరు మామూలు పాలు కలిపాను. ఫస్ట్ అయితే పాలు తేగానే కొంచెం పాలు తీసి ఒక చిన్న గ్లాస్ పాలు ఆవిరి మీద పెట్టేశానండి నేను. అంటే ఎలా ఇరుగుతాయి మళ్ళీ తెల్ల పాలు అంటే మామూలు పాలు పడతాయా లేదా అని ఫస్ట్ అయితే చిన్న గ్లాసు పెట్టి చూశాను, బాగానే ఇరుగుతుంది, బాగా వచ్చింది జున్నది. అందుకని నేను దీంట్లో ఒక పావు లీటర్ మామూలు పాలు కూడా పోసేసి కలిపి చేస్తున్నాను. అంతా ఒకటి పావు లీటర్ అయిపోయింది. జున్ను పాలు మామూలు పాలు అన్నీ కలిపాం కదా. ఇప్పుడు బెల్లం వచ్చేసి హాఫ్ కేజీ పట్టిందండి నాకైతే. అంటే తీపి చూసుకొని వేసుకోవాలి, కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా. నాకు హాఫ్ కేజీ అటు ఇటుగా హాఫ్ కేజీ పట్టింది బెల్లము. ఆ మిక్సీకి వేసుకున్నాం కదా సొంటి మిరియాలు అవి యాలక్కాయి కొద్దిగా పంచదార వేసి తిప్పాలండి, అంటే బాగా మెదగదని మిక్సీలో కొంచెం పంచదార కూడా కలిపి మిక్సీ పట్టేసి ఆ పాలు కొంచెం గ్లాసులో తీసేసుకొని ఈ సొంటి పొడి అంతా దాంట్లో ఒక అరగంట నానబెట్టాను. ఈలోపు ఈ పాలల్లో వేసిన బెల్లం కూడా కరిగిపోయింది. ఇంకా ఈ తొలకలు ఉన్నాయంటే పిల్లలు తినరు కాబట్టి నేను వడకట్టేస్తున్నాను.
ఒక అరగంట పక్కన పెట్టేశాం కాబట్టి ఈ సొంటిలో ఉండే ఓటంతా మనకి పాలలోకి వచ్చేస్తుంది. కొంతమందికి గట్టిగా ఉంటే జున్ను కేక్ లాగుంటే ఇష్టపడతారు. కొంతమంది ఏంటంటే కొంచెం గుల్లలు గుల్లలు ఉంటుంది కదా, వెన్నపూసలాగా గుల్లలు గుల్లలు వస్తుంది, అది కొంతమంది ఇష్టపడతారు. దాన్ని చక్కెర జున్ను అంటారంట. అది చాలా మంది అది కొంతమంది చేసుకుంటారు. కానీ మేము ఎప్పుడూ ఇలాగా ఆవిరి మీద ఉడికించిన బెల్లం జున్నే చేస్తాను. ఇదైతే భలే గట్టిగా వస్తుందండి, మన కేక్ వస్తుంది కదా అలా వస్తుంది. కట్ చేస్తే కేక్ పీసుల్లాగా వస్తాయి. ఒక అరగంట పైనే పట్టిందండి ఇలా ఆవిరి మీద పెట్టేదానికి. ఒక అరగంట నుంచి నలభై ఐదు నిమిషాలు పట్టింది. అంటే మీడియం టు సిమ్లో మార్చుకుంటూ పెట్టాను. బాగా గట్టిగా రావాలంటే నిదానంగానే చేసుకోవాలి జున్ను. ఇద్దండి జున్ను అయితే రెడీ అయింది. కాకపోతే ఇది ఫ్రిడ్జ్లో పెట్టింది, ఎందుకంటే వేడి మీద ఉన్నప్పుడే ఇద్దండి మా వాళ్ళు అప్పుడే ఓ పక్కన తీసేసుకుని తినేశారు వేడిగా ఉన్నప్పుడే. ఒక రెండు గంటలు ఫ్రిడ్జ్లో కానీ పెట్టేసామనుకోండి బాగా గట్టిగా వచ్చేస్తుంది మనకి. జున్ను ఏదో జున్ను గెడ్డని దొరుకుతుందంట, అదేదో ఆన్లైన్లో వాటిల్లో ఉంటుందంట సూపర్ మార్కెట్లో. ఒకసారి అది కూడా ట్రై చేయాలి. నేనైతే ఎప్పుడు చేయలేదు కానీ సేమ్ బాగుంటుందంట, ఇలాగే వస్తుందంట. ఎందుకంటే మనకి ఇప్పుడు అసలు జున్ను పాలే దొరకట్లేదండి. పాలోళ్ళని ఎన్నిసార్లు అడిగినా సరే ఇవ్వటమే లేదు జున్ను పాలు. అంటే రావాలి కదా వాళ్ళకు కూడా. సంవత్సరానికి ఒకటి రెండు సార్లు కూడా చేసుకోవాలంటే కష్టంగానే ఉంది జున్ను. మా ఇంట్లో జున్ను అయితే చాలా ఇష్టము, చేశారంటే అసలు వదలరు. ఒక రోజులో అయిపోయింది ఇదంతా. నా కొడుకు తిండు కానీ మా అమ్మాయి మా ఆయన, నేను కూడా తింటాను కానీ ముందు వాళ్ళిద్దరికి పెట్టిన తర్వాతే నేను తింటాను. ఇద్దండి పీసెస్గా కట్ చేశాను. మా వారికి అయితే ఒక బాక్స్లో కొంచెం పెట్టి పంపించేశాను. ఇంకా వీడియో తీద్దామని ఇలా అయితే చూపిస్తున్నాను. ఉండండి కొంచెం మీకు కూడా నోరు ఊరేటట్టు చేస్తాను. ఇది చూడండి ఎంత స్పాంజీగా వచ్చిందో. నేనైతే ఒక స్పూన్ తిన్నాను, తీపి సరిపోయిందా లేదా అని ఆ వేడి మీద ఉన్నప్పుడే. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టాను, ఇప్పుడు బాగుంది, చల్లగా బాగా స్మూత్గా బాగుంది. ఇంకా ఈరోజు సాయంత్రం అయితే గుడికి అయితే వెళ్ళాలండి. ఇద్దండి శివాలయానికి వచ్చాము. ఆకాశ దీపం పెడుతున్నారు. ఇది గూడూరులో ఉండే పెద్ద శివాలయం అండి. ఇంకా ఆదివారం కదా, పిల్లలు ఇంటికాడే ఉన్నారు. వాళ్ళని తీసుకెళ్ళి సుబ్రహ్మణ్య స్వామి కాడ టెంకాయ కొట్టించుకొని దీపాలు వెలిగించి కాసేపు గుళ్ళో ఉండేసి ఆకాశ కరెక్ట్గా మేము పోయే టయానికి ఆకాశ దీపం పెడుతున్నారు, చూసి కాసేపు కూర్చొని వచ్చాము. మళ్ళీ రేపు ఉదయం కూడా వెళ్ళాలండి. అంటే ఆదివారం కదా, నెక్స్ట్ ఇంకా రేపు అంటే సోమవారం కార్తీక స్నానం చేసి మూడు వందల అరవై ఆరు ఒత్తులు వెలిగించాలి. పౌర్ణానికంటే మాకు ఇంట్లో కుదురుద్దో కుదరదో అని చెప్పి ఈసారి నేనైతే సోమవారం రోజే వెలిగిస్తున్నాను. ఒత్తులు కూడా చేసుకున్నాను.
ఇంట్లో ఒకరికిద్దరు ఆడవాళ్ళు ఉంటే అన్ని ప్రాబ్లమేనండి. ఒకరికి అయిపోయేలోపు ఇంకొకరికి అడ్డం వచ్చేస్తుంది. అందుకని నేనైతే ఇంకా చేసుకొని వెలిగిచ్చేసి వస్తే సరిపోద్దిలే అని అనుకున్నాను. గుడికైతే పోయేసి వచ్చాము. నిన్న మష్రూమ్స్ వస్తే తీసుకున్నానండి. మష్రూమ్ కర్రీ చేస్తున్నాను. చపాతీ చేసేసి కర్రీ చేద్దామని. మా రేవంత్కి ఇష్టము మష్రూమ్ కర్రీ అంటే చాలా ఇష్టం వాడికి, అందుకని అయితే చేస్తున్నాను. పిల్లలు కొంచెం రిలాక్స్గా ఇంట్లో కూర్చొని తినే టైం ఏదైనా ఉందంటే సండేనండి. మా వారైనా పిల్లలైనా కొద్దిగా రిలాక్స్గా ఇంట్లో అందరం కూర్చొని తినేది ఒక్క ఆదివారం ఒక్కరోజే. వేరుశనగపప్పు, జీడిపప్పు, కొంచెం ధనియాలు, ఒక్క గింజ మెంతులు వేసి వేయించి పక్కన పెట్టుకున్నాను. ఇంకా టమాటో, ఉల్లిపాయ కూడా మగ్గించి పెట్టుకున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకొని లైట్గా, అంటే ఎక్కువ కాదు, కొంచెం మగ్గించి పెట్టుకున్నాను. మష్రూమ్ ఏంటంటే కొంచెం ఉప్పు వేసేసి ఒకటికి రెండు సార్లు కడిగాను. ఇవి చిన్న చిన్నవి కదా, లోపల నలుపు రాలేదు ఇంకా. చిన్న చిన్నవే బాగుంటాయండి కూర కోసము. పెద్దవి తీసుకున్నామంటే లోపల నల్లగా ఉంటాయి. అదంతా తీసేసి మళ్ళీ క్లీన్ చేసుకొని వేసుకోవాలి. చిన్న చిన్నవి వస్తాయి బాల్స్ లాగా, అవి అయితే బాగుంటాయి. వీటినైతే బటన్ మష్ బటన్ మష్రూమ్స్ అంటారంట, నాకైతే పేరు తెలీదు. మష్రూమ్స్ అని అమ్ముతుంటే ఇవి ఒక్క రకమే అమ్ముతుంటే ఇవి తీసుకున్నాను. ఇవైతే కట్ చేస్తున్నాను. ఇంకా కర్రీలోకి అయితే క్యారెట్, క్యాప్సికమ్ కట్ చేసుకున్నాను, సన్నగా కట్ చేసి వేస్తున్నాను. అసలు ఏం వేయక్కర్లేదు, కానీ నేను ఆ రెండు వేస్తున్నాను. ఫస్ట్ అయితే చపాతీలు చేసి పక్కన పెట్టేశాను. అంటే కర్రీ వేడిగా ఉండాలని చపాతీలు చేసిన తర్వాత కర్రీ చేస్తున్నాను. అన్నీ రెడీగా ఉంటే మాత్రం ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది కర్రీ అయితే. మష్రూమ్ కూడా ఇలా కట్ చేసి పెట్టుకొని ఇప్పుడు ఇవైతే మిక్సీకి వేసుకోవాలి. ఆ జీడిపప్పు, వేరుశనగపప్పు, ఆ వాడ్చిన టమాటాలు అన్నీ కలిపి మిక్సీకి వేసేసుకోవాలి. తర్వాత కొంచెం బటర్ వేసుకుని కర్రీ చేసుకున్నామంటే బాగుంటుంది కర్రీ. మనము కావాలంటే మష్రూమ్కి బదులు పన్నీర్ కూడా వేసుకొని చేసుకోవచ్చు. పన్నీర్ బటర్ మసాలా అంటారు కదా, అలాగా నేనైతే మష్రూమ్ బటర్ మసాలా అంటారు, అదే పేరు నాకు తెలీదు. కర్రీ అయితే చేస్తాను, బాగుంటుంది టేస్టు. ఇలా బటర్ అయితే కరిగించుకొని కట్ చేసుకున్న క్యాప్సికము, క్యారెట్ కూడా వేసి ఒక్కసారి అలా ఫ్రై చేసేసుకోవాలి. ఎక్కువ కుక్ చేయాల్సిన పని లేదు. ఇప్పుడు దీంట్లో వచ్చేసి మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, వేరుశనగపప్పు, జీడిపప్పు, టమాటో, ఉల్లిపాయ అన్నీ ఇవంతా కూడా ఇందులో వేసేసేయాలి. నేను ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా అవి ఏం వేయలేదు. ఇలా మిక్సీ పట్టుకునేటప్పుడే ఒక రెండు లవంగాలు, చిన్నది దాల్చిన చెక్క అవి మాత్రం వేసాను, మిక్సీ పట్టేశాను. ఇలా పేస్ట్ అంతా వేసేసి మంట సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టి మగ్గించుకోవడమే. నేను mushroom curry already first video start చేసినప్పుడు అచ్చం మష్రూమ్ కర్రీ ఒక్కటి పెట్టానండి వీడియో తీసి. అదైతే భలే వెళ్ళింది అప్పుడు. ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో అయితే వెరైటీ వెరైటీ రెసిపీస్ అన్నీ వీడియో తీసి అన్నీ పెట్టాను. కాకపోతే ఏంటంటే నాకు తెలియకుండానే నేను ఆల్మోస్ట్ ఒక్క నలభై వీడియోలు డిలీట్ చేసేసాను. నాకే తెలియకుండా నేనే డిలీట్ చేశానండి మంచి మంచి వీడియోస్, కుకింగ్ వీడియోస్.
అసలు ఇప్పుడు కూడా అనుకుంటాను ఎప్పుడన్నా వీడియోలు తీసేటప్పుడు ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ నేనే డిలీట్ చేసుకున్నా కదా అని. అసలు ఏమి చేతకానప్పుడు కూడా వీడియోలు తీసి అన్ని కుకింగ్ వీడియోస్ అండి, మష్రూమ్ తోటి, క్యాప్సికమ్ తోటి, స్వీట్ కార్న్ ఇలాంటివి ఉంటాయి కదా, వాటన్నిటితోటి వెరైటీ వెరైటీ రెసిపీస్ అన్నీ తీసి పెట్టాను. అవన్నీ డిలీట్ అయిపోయే వరకు ఇప్పుడు ఎప్పుడన్నా అనుకుంటే కొంచెం బాధేస్తుంది. ఓ పక్క కర్రీ చేసుకుంటూ ఇంకో పక్క రేపు ఉదయం ఇడ్లీకని గ్రైండర్ అయితే వేసేసాను. ఇది కొంచెం మగ్గిన తర్వాత కొద్దిగా ఉప్పు, పసుపు, కారము, కొంచెం గరం మసాలా పొడి కూడా వేసేసి కలిపేసుకోవాలి. కొంతమంది ఏంటంటే టమాటా అవి పచ్చి వేసేస్తారు పేస్ట్ చేసి, అది మగ్గే వరకు కొంచెం లేట్ అయిపోతుంది. మనం ఆల్రెడీ మగ్గించుకొని వేసాం కాబట్టి తొందరగా అయిపోతుంది కర్రీ అనేది. మసాలాలన్నీ కలిపేసి మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాలు అంటే ఈ మసాలా ఫ్లేవర్ అంతా ఈ కర్రీకి పట్టేటట్లు తిప్పుకోవాలి. మీకు ఇంత చిక్కగా వద్దు అనుకుంటే కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. అది ఈ మసాలా అంతా పట్టేసిన తర్వాత మనం కట్ చేసుకున్నాం కదా మష్రూము, అవి కూడా వేసేసుకొని మూత పెట్టి రెండే రెండు నిమిషాలు మగ్గించుకుంటే చాలండి, కర్రీ అయితే రెడీ అయిపోతుంది. అసలు బయట హోటల్లో కూడా మీకు ఇంత టేస్ట్గా దొరకదు. అందరూ అంటారు కానీ రెస్టారెంట్ స్టైలు రెస్టారెంట్ స్టైల్ అని ఏం అవసరం లేదు, చక్కగా ఇంట్లోనే ఇలా చేసుకోండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, దానికంటే మించి ఉంటుంది టేస్ట్. ఫైనల్గా అయితే కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. నేనైతే కొంచెం కరివేపాకు వేస్తాను. చెప్పాను కదా నేను కొత్తిమీర బయటది వాడనని, అందుకని లేత కరివేపాకు లాస్ట్లో దించుకునే ముందు అదైతే వేసి కలిపేసుకుంటున్నాను. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చపాతీలు కూడా రెడీగా ఉన్నాయి. ఇంకా పిల్లలు వస్తే పెట్టడమేను. మష్రూమ్ మనకి తొందరగా ఉడికిపోతుందండి. పన్నీర్ కానీ మష్రూమ్ కానీ వేసేటప్పుడు లాస్ట్లో ఇంకా రెండు మూడు నిమిషాల్లో దించుతాము అనంగా వేసేసుకోవాలి. చాలామంది ముందే వేసేస్తారు, అవి మెత్తగా మెల్ట్ అయిపోతాయి కర్రీలో. మనం అలా తిప్పుతాం కదా, అప్పుడు కూరలో కలిసిపోతాయి అవి. ఇది చేస్తుంటే నా కొడుకు వచ్చి అడుగుతున్నాడు, మా ఈసారి మష్రూమ్ ప్యాకెట్ ఇంకోటి తీసుకో, నాకు ఫ్రైడ్ రైస్ చేసి మష్రూమ్ తోటి లంచ్ బాక్స్లోకి అని అడిగాడు. సరే ఇంక ఈసారి వచ్చినప్పుడు తీసుకుంటాలే అని చెప్పాను. ఇంకా వాళ్ళకైతే టిఫిన్ అయితే పెట్టేస్తున్నాను. మా వారు వస్తే నేను ఇంకా ఆయన తినాలి. Thank you, bye.